పురాణ గ్రంథాల ప్రకారం భగవంతుని ఆరాధనలో నిషేధించబడినవి ఏమిటో చూద్దాం. తులసిని వినాయకుడికి సమర్పించవద్దు. ఏ దేవతలకు దుర్వాపత్రం వద్దు. తిలకంలో విష్ణుమూర్తికి అక్షంతలు వద్దు. ఒకే పూజా స్థలంలో రెండు శంఖాలు వద్దు. గుడిలో మూడు గణేశ విగ్రహాలు ఉంచొద్దు. తలుపు దగ్గర షూస్, చెప్పల్స్ తలకిందులుగా ఉంచవద్దు. భగవంతుణ్ణి దర్శించుకొని తిరిగి వచ్చేటప్పుడు గంట మోగించరాదు. ఒక చేతితో హారతి తీసుకోరాదు. బ్రాహ్మణుడు ఆసనం లేకుండా కూర్చోరాదు. తల్లికి తప్ప ఏ స్త్రీకి కూడా నమస్కరించడం నిషేధం. దక్షిణ ఇవ్వలేనప్పుడు జ్యోతిష్యుణ్ణి కలవవద్దు. ఇంట్లో పూజ కోసం బొటనవేలు కంటే పెద్ద శివలింగాన్ని ఉంచకూడదు. గర్భిణీ స్త్రీ శివలింగాన్ని తాకరాదు. కుటుంబంలో సూతకము ఉంటే పూజా విగ్రహాలను తాకరాదు. శివలింగం నుండి ప్రవహించే నీటిని దాటరాదు. ఒక చేత్తో నమస్కరించవద్దు. చరణామృతం తీసుకునేటప్పుడు ఒక్క చుక్క కూడా కింద పడకుండా కుడి చేతి కింద రుమాలు ఉంచాలి. చరణామృతం తాగిన తరువాత తలపై చేతులు తుడవద్దు, కానీ కళ్ళపై రాసుకోండి. గాయత్రి మన తలపైన నివసిస్తుంది కనుక ఎంగిలి చేతితో కలుషితం చెయ్యరాదు. పెళ్లి కాని ఆడపిల్లల పాదాలు పెద్దలు తాకడం పాపం. తాగుబోతులు భైరవుడు కాకుండా వేరే దేవాలయాల్లోకి ప్రవేశించడం నిషేధం. ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు ముందుగా కుడిపాదం, బయటకెళ్ళేటప్పుడు ఎడమ పాదం ఉంచాలి. పగిలిన శబ్దం వచ్చేంత బిగ్గరగా గంటను మోగించరాదు. గుడికెళ్ళడానికి ఒక జత బట్టలు విడిగా ఉంచుకోండి. దేవాలయం మీ ఇంటికి చాలా దగ్గరలో ఉంటే కనుక పాదరక్షలు లేకుండా నడిచి వెళ్ళండి. గుడిలో కళ్ళు తెరిచి దేవుడి దర్శనం చేసుకోండి. ఆరతి తీసుకున్నాక తర్వాత తప్పకుండా చేతులు కడుక్కోవాలి. ఈ విషయాలన్నీ శాస్త్రాల్లో ఋషుల నుండి సాంప్రదాయబద్ధంగా చెప్పబడ్డాయి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.